అధికారులు ఎవరైనా లంచం తీసుకుంటే వారిని తక్షణమే వారిపై చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరిస్తూ ఒక వీడియోను విడుదల చేశారు.
ప్రజలకు సేవ చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవడానికి వీలు లేదు.
రెవెన్యూ సిబ్బందిపైనే ధర్నా రాస్తారోకోలు చేపట్టాలని వాళ్ళు ఆలోచనలో ఉండి ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటూ ఉండ ఉండగా
ఏ అధికారి మీకు ఒక్క రూపాయి లంచం అడిగినా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను తక్షణమే వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటా.
ఏదేమైనప్పటికీ ఇలాంటి వారు ఉండడం చాలా మంచిదే. హ్యాట్సప్. నమస్తే అందరికీ. jukkal mla thota laxmikantha rao revenue అధికారులు ఎవరైనా లంచం తీసుకుంటే వారిని తక్షణమే వారిపై చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరిస్తూ ఒక వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా పలువురు ఆ వీడియో వైరల్ కావడంతో పలువురు ఆశ్చర్యానికి లోనవుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే ఇలాంటి ప్రకటన చేయలేదు. చేయడం చాలా బాగానే ఉంది. కానీ ఒకటి ఏంటంటే ఈ విషయము ఒక నెల రోజుల నుంచి నానుస్తూనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణులు జుక్కల్ రెవెన్యూ సిబ్బంది పైనే ధర్నా రాస్తారోకోలు చేపట్టాలని వాళ్ళు ఆలోచనలో ఉండి ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటూ ఉండ ఉండగా మన ఇప్పుడు జుక్కల్ ఎమ్మెల్యే ఈ ఈయన ఈ విధంగా ఆయన ఒక వీడియో విడుదల చేయడం, ఆయన తీసుకున్న సమాచారం పక్కగా తీసుకుని ఈ విధంగా విడుదల చేయడం చాలా హర్షణీయం. ఏదేమైనప్పటికీ ఇలాంటి వారు ఉండడం చాలా మంచిదే. హ్యాట్సప్. నేనైతే దీనికి సమర్థిస్తున్నా. ఎందుకంటే ఇక లంచం అంటే అవి ఉన్న వాళ్ళు ఇస్తారు, కానీ లేని వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు అని నేనైతే భావిస్తున్నా. చాలా మంచి పని, మీరు చేయండి చేయండి చర్యలు తీసుకోండి, తీసుకోకండి. కానీ కనీసం వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు, కనీసం ఈ మాట అంటే వాళ్ళు వింటారు, వారి వారి వద్ద వరకు వెళుతుంది ఈ సమాచారం అని నేనైతే భావిస్తున్నా. అందుకోసమే ఇలాంటి కొద్దిగా జాగ్రత్తలు కానీ హెచ్చరికలు కానీ చాలా అవసరం ఉంటాయి. దీనికి అందరూ సమర్థించాల్సిందే. తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మనకు తెలియదు. కానీ ఒకవేళ ఎవరైనా జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి రెవెన్యూ సిబ్బందిలో ఎక్కువగా అవినీతి పేరుకుపోయిందనేది ఆయన దృష్టికి వెళ్ళిందని ఆయన సొంత పార్టీ కార్యకర్తలు చెప్పడం జరిగిందన్నట్లు తెలుస్తుంది. అయితే తెలిసిన వెంటనే ఆయన ఈ విధంగా స్పందించడం చాలా మంచి పరిణామం అని నేను భావిస్తున్నా. Thank you.
నా ప్రాణ సమానులైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలు కొన్ని ఆశ్చర్యపరిచే దుఃఖకరమైనటువంటి విషయాలు చెప్తా ఉన్నారు, ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది ప్రభుత్వాధికారులు, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులు, అంటే అందరు కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది అధికారులు, ఆ కొంతమంది ఎవరో నేను చెప్తుంది మీకే అని చెప్పేసి మీకు తెలుసు. ప్రజలను ఇబ్బందులు పెడుతూ లంచాలకు అలవాటై లంచాలు తీసుకొని ప్రజలకు బాగా కష్టపెడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. అది నేను ఎన్నటికీ కూడా ఎన్నటికీ కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రజలకు సేవ చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారు. జీతాలు ఒకవేళ మీకు సరిపోకపోతే ఉద్యోగాలు వదిలేసి మీకు సరిపోయినటువంటి జీతం వచ్చేటటువంటి ప్రదేశానికి వెళ్ళండి, లేకపోతే జుక్కల్ నియోజకవర్గం వదిలేసి వేరే చోటుకి వెళ్ళండి. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవడానికి వీలు లేదు. ఆ లంచం తీసుకుంటున్నటువంటి ప్రతి అధికారి యొక్క చిట్టా పూర్తిగా నా దగ్గర ఉంది. అయితే మీరు తక్షణమే జాగ్రత్త పడాలని చెప్పేసి నేను మీకు తీవ్రంగా హెచ్చరిస్తున్నా. మరి నా నియోజకవర్గ ప్రజలకు నేను విన్నవించుకుంటున్నా ఏంటంటే, ప్రభుత్వ అధికారులు ఏ పని అయినా వాళ్ళు స్వచ్ఛందంగా చేయవలసినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి మీరు ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వవలసిన అవసరం లేదు. ఏ అధికారి మీకు ఒక్క రూపాయి లంచం అడిగినా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను తక్షణమే వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటా. ఏదో ఒక్క గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు రిజిస్ట్రేషన్ చేయడానికి రకరకాల ఇబ్బందులు పెట్టి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇట్లా తీసుకుంటున్నటువంటి అధికారులకు నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. ఉద్యోగాలు చేయడానికి ఇష్టం లేకపోతే చేయకండి. ప్రజల దగ్గర మాత్రం ఇలాంటి పనులు మీరు చేయడం అసలు నేను ఒప్పుకోను. దయచేసి మీరు ఇట్లాంటి పనులు తక్షణమే మానుకోవాలని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.